ఈ వారంలోనే హైదరాబాద్కు ప్రభాకర్ రావు, అమెరికాలోని భారత ఎంబసీలో నేడు దరఖాస్తు. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసు ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు ఎట్టకేలకు అమెరికా నుంచి భారత్కు తిరిగి రానున్నట్లు సమాచారం. తాను హైదరాబాద్ వెళ్లేందుకు ఎమర్జెన్సీ ట్రావెల్ డాక్యుమెంట్ జారీ చేయాలని ప్రభాకర్ రావు అమెరికాలోని భారత్ ఎంబసీలో సోమవారం దరఖాస్తు సమర్పించనున్నట్లు తెలిసింది. దరఖాస్తు అనంతరం రెండు రోజుల్లో ఎంబసీ డాక్యుమెంట్లను జారీ చేసే అవకాశం ఉంది. ఎమర్జెన్సీ ట్రావెల్ డాక్యుమెంట్ అందించిన మూడు రోజుల్లో హైదరాబాద్కు వచ్చి కేసు దర్యాప్తు అధికారి ఎదుట హాజరు కావాలని సుప్రీంకోర్టు ఆదేశాలున్న నేపథ్యంలో ప్రభాకర్ రావు జూన్ మొదటి వారంలో తిరిగి రానున్నట్లు సమాచారం. ఇప్పుడు ఏంటంటే కేటీఆర్ అమెరికాకు పోయిండు, మరి ప్రభాకర్ రావు కలవకుండా వచ్చినా ఆలోచించుర్రి. ఇంకా ఇప్పుడు చెప్పిండు, ఏం ఏం చెప్పింటాడు చెప్తే, పో ఏం కాదు పో, ఉంటే ఓ నెల రెండు నెలలు ఉంటావు జైల్లో, తర్వాత ఎట్లయినా మేము వచ్చి బెయిల్ మీద బయటికి తీసుకొస్తాం, తర్వాత సంగతి చూద్దాం, ఫస్ట్ అయితే ఓ ఎన్ని రోజులు దాక్కుంటావు, నువ్వు దాచుకోవడం వల్ల మొత్తం బ్లేమ్ అయిపోతున్నాము అన్నట్టు అంటారు. లాస్ట్కి వచ్చినాక నిజ నిజాలు బయటపడతాయి. బయటపడ్డాక అప్పుడు ఎవరు దొంగ ఎవరు లంగ అనేది బయటపడుతుంది, అప్పుడు తెలుస్తుంది.